బాబు షూరిటీ మోసం గ్యారంటీ కరపత్రాలను ఎమ్మెల్సీ మురళీధర్ ఆవిష్కరించారు. కోట మండలం విద్యానగర్లోని నేదురుమల్లి సుబ్బిరామిరెడ్డి కళాభవన్లో మంగళవారం రాత్రి బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేరిగ మురళీధర్, రాష్ట్ర వైసీపీ కార్యదర్శి కొడవలూరు ధనంజయ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
ఈ సందర్భంగా వైసీపీ రాష్ట్ర కార్యదర్శికి ఎంపికైన కొడవలూరు ధనుంజయరెడ్డికి మేరీగా మురళీధర్ వైసీపీ నాయకుల అభిమానులు కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. కొడవలూరు ధనుంజయరెడ్డి మాట్లాడుతూ గత ఎన్నికల్లో సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేర్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కిందన్నారు. ఇకపై ప్రతి ఇంటికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వెళ్లి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, తమ ప్రభుత్వానికి ప్రభుత్వానికి వ్యత్యాసాన్ని ప్రజలకు వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల కరుణ సంపత్ కుమార్ రెడ్డి, ఎరటపల్లె మధుసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
క్లిక్ చేస్తే మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. అందువల్ల నేను మాట్లాడే ముందుగా ఈ కరపత్రం పెద్దలందరూ ఈ కోట మండలంలో రిలీజ్ చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆహ్వానిస్తూ అందరికీ thanks చెప్పుకుంటూ ముందున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, సమయం కాదు ఇది. కొన్ని వాస్తవాల్ని మనం పరిశీలన చేసుకొని వాటిల్ని సరిదిద్దుకొని మనం ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించేటప్పుడు ఎనభై తొమ్మిది శాతం మందికి లబ్ధి, ప్రతి గ్రామంలో ఎనభై తొమ్మిది శాతం మంది అర్హత ఉన్నటువంటి వాళ్ళకి లబ్ధి చేకూరింది. కానీ ఓట్ల రూపానికి వచ్చే లోపల మనకు అది నలభై శాతానికే రాష్ట్రం మొత్తం మీద తగ్గింది. కారణం చాలా ఉన్నాయి. ప్రజల్లో అభిమానం ఉండొచ్చు, కానీ అది ఎలక్షన్ రోజుకి
ప్రతి ఇంటికి ఒకసారి, ఒక రోజులో అన్ని ఇళ్ళు కంప్లీట్ అయితే సంతోషం, లేదంటే రెండో రోజు కూడా మనం పోవడం, వేరే చేసుకోండి అమ్మా, సంవత్సర కాలం అయింది కదా, చెప్పిన మాట చెప్పిన ప్రకారం చేశారా లేదా, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మన నాయకుడు ఏ రకంగా చేశాడు అని వివరించుకుంటూ పోవడం. మనం అడుగుదాం వాళ్ళని, మరి సూపర్ సిక్స్ అని చెప్పారు కదా, ఆ సూపర్ సిక్స్ లో ఎన్ని చేశారు? పదమూడు నెలలు అవుతుంది. పదమూడు నెలల్లో మీరు చేసిన పథకాలు ఏంటి? మాటకొస్తే మరి పెన్షన్ ఇచ్చేస్తున్నాం కదా, వెయ్యి రూపాయలు పెంచి ఇస్తున్నాం కదా అని మాట్లాడుతున్నారు. మరి గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్ని లక్షలు పెన్షన్లు ఇస్తున్నారు? రెండు వేల రూపాయలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పటికి ఎన్ని లక్షల మందికి పెన్షన్ ఇచ్చారు? ఒక్కసారి బేరే చేసుకోమని చెప్తాం. తెలుగుదేశం గవర్నమెంట్ లో ముప్పై ఐదు లక్షల మందికి మాత్రమే పెన్షన్, రెండు వేలు పెన్షన్ ఇస్తున్నారు. మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకొని ఈ ఐదు సంవత్సరాల్లో అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది, మూడు వేల లెక్కన. ఎంత వేరే మీకు డబల్గా పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. కేవలం రాజకీయ కుట్రలో భాగంగా మూడు నెలలకు ముందుదే ఇస్తాము, నాలుగు వేలు ఇస్తామని మాట్లాడారు. త్రికరణ శుద్ధి ఎక్కడుంది? మరి అరవై ఐదు వేలు పెన్షన్లు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లెక్క ఎక్కడ? ఈరోజు chandrababu naidu గారు ఏడు ఎనిమిది లక్షల కోట్లు పెట్టేసి మరి ఈరోజు పెన్షన్ ఇస్తున్నాడు. వేరే చేసుకోండి క్యాల్కులేట్ గా. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు.